మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? లక్ష రూపాయలకి నాలుగు రూపాయల ఇంట్రెస్ట్ ఇస్తాం, లేదు ఒప్పుకోకపోతే ఎనిమిది రూపాయల ఇంట్రెస్ట్ ఇస్తాం, ఇంకా కాదు అంటే పది రూపాయలు కూడా ఇస్తాం, ఇంకా లేదు మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయంటే ఇరవై రూపాయల ఇంట్రెస్ట్ కూడా ఇస్తాం అని చెప్పేటువంటి చాలామంది మోసగాళ్ళు మన చుట్టే ఉన్నారు, మన పక్కనే ఉన్నారు. మన పక్కన ఉన్నటువంటి కొంతమందికి లక్షకు నాలుగు రూపాయల వడ్డీ ఇస్తామని చెప్పేసి కొంతమందిని చేర్చుకుంటారు. వారు ఏం చేస్తారు, పక్క వాళ్ళకి చెప్తూ ఉంటారు, మాకు నిజంగానే ఇస్తున్నాడు, ఈ కంపెనీలో ఎలాంటి మోసం లేదని చెప్పేసి కొంతమంది చెప్పి అప్పుడు ఏం చేస్తారు, ఆ పక్కనున్న వాళ్ళని ఒకరిని చూసి ఒకరిని చూసి ఒక చైన్ సిస్టమ్ లాగా ఇది మారిపోతుంది. తీరా చూస్తే లాస్ట్కు వానికి కావలసినటువంటి డబ్బులు వాని దగ్గరికి చేరిన తర్వాత వాడు చేతులు ఎత్తేస్తాడు, ఆ కంపెనీ మొత్తం లేచిపోతుంది. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి, కానీ ప్రజలు మాత్రం మారడం లేదు. అత్యధిక ఆశతో వడ్డీ వస్తుందనే ఉద్దేశంతో కొంతమందిని నమ్మి వారి యొక్క మొత్తం డబ్బును దాంట్లో పెడితే చివరికి అడుక్కునే పరిస్థితికి వచ్చేటువంటి సిచ్యువేషన్ వస్తుంది. చాలామంది రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు ఇవన్నీ కూడా పెడుతూ లాస్ట్కు చిల్లి గవ్వ లేకుండా పారిపోతున్నటువంటి వైనం చూస్తే పాపం వారి పరిస్థితి ఏమని చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మొన్ననే బాలాజీ నాయక్ అనే వ్యక్తి కోట్ల రూపాయలు వసూలు చేసి పది రూపాయల వడ్డీ ఇస్తానని చెప్పేసరికి చాలామంది పేద ప్రజలు, లేదంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు వాళ్ళ కూతుర్లు కొడుకుల పెళ్లిళ్ళ కోసం దాచుకున్నటువంటి డబ్బును మొత్తం వాళ్ళకి ఇవ్వడంతో వాళ్ళు మొత్తం వాళ్ళ టార్గెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మొత్తం ముఖం చాటేస్తారు. అలాంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ఒక పక్కా ప్లాన్ తోటే వస్తారు. ముందే ఇలాంటి మోసం చేయాలి అంటే లాయర్లను మాట్లాడుకుంటారు. సో అక్కడ ఏం జరుగుతుంది అన్ని విషయాలు తెలుసు. ఏమవుతుంది, పోలీస్ స్టేషన్లో కేసు అవుతుంది, మహా అంటే జైలుకు వెళ్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ ఇంకో ఏదో చేసుకుంటాం. ఆ డబ్బులన్నింటినీ కూడా బినామీల పేర్ల మీద పెట్టేసి మొత్తం ఇలా పక్కా ప్లాన్తో ఉంటారు. అదే ఇప్పుడు ఏమైపోయిందంటే హైదరాబాదులో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలతో ఒక కంపెనీ మొత్తం చేతులు ఎత్తేసింది. బాధితులంతా లబోదిబం అంటూ ఆ కంపెనీ ముందు మొత్తుకుంటున్నారు. ఇదంతా నల్లగొండ, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలంతా దాదాపుగా మూడు వేల మంది మూడు వందల ముప్పై కోట్ల పెట్టుబడులు పెట్టారు. అది కంపెనీ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఏదీ తెలియదు. అమాయకంగా నమ్మి వారి యొక్క ఉన్న ఆస్తిని మొత్తం అక్కడ పెట్టేసి ఈరోజు అడుక్కునే పరిస్థితికి వచ్చిందంటే ఏమనాలి? ఇంత మోసగాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలా బతకగలుగుతామో అర్థం కాదు. ఒకవైపు సైబర్ నేరగాళ్ళు, ఒకవైపు దొంగలు, ఒకవైపు ఇలాంటి మోసగాళ్ళు, ఏది వదలట్లేదు. ఈజీ మనీ కోసం ఎంత వరకైనా తెగిస్తున్నటువంటి రోజులు వచ్చాయి. మీ రూపాయి మీ దగ్గర ఉంది అంటే ఆ రూపాయిని ఎలా కొట్టేయాలనేది చాలామంది ఆలోచిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇక టాపిక్లోకి వెళ్దాం. నల్లగొండ జిల్లాకు చెందినటువంటి రాపోల్ ప్రకాష్ లీగల్ అడ్వైజర్ వాళ్ళ భార్య ఒక పేరు మీద ఒక కంపెనీ క్రియేట్ చేశాడు. ట్వెల్త్ క్యాపిటల్ ఫైనాన్స్, ఇది రియల్ ఎస్టేట్ కూడా నడుపుతారు. ఆమె డైరెక్టర్. ఆమెతో పాటు మరో పదకొండు మందిని డైరెక్టర్లుగా నియమించాడు. కొంతమంది ఏజెంట్లను కూడా నియమించాడు. ఆ ఏజెంట్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజల పేద ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్లకు కళ్ళబొల్ల మాటలు చెప్పి మీ డబ్బుల్ని పదింతలు రెట్లు చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఆ కంపెనీ రూల్స్ ఏంటంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి మోసమైనటువంటి రూల్స్, లక్షకు నాలుగు వేల రూపాయలు ఇంట్రెస్ట్, అది ఇరవై ఐదు నెలలు ఇస్తాం అంటే నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే నెలకు పదహారు వేల చొప్పున ఇరవై ఐదు నెలలు ఇస్తాం, ఒక ప్లాట్ కూడా మీకు ఉచితంగా ఇస్తామని చెప్పేసి నమ్మించారు. మొదట్లో ఆ ప్రజలు నమ్మకపోయినా కానీ ఒకరిని చూసి ఒకరిని చూసి ఇక చైన్ సిస్టమ్ లాగా మారిపోయి చాలామంది పెట్టుబడులు పెట్టారు. దాదాపుగా నల్లగొండ జిల్లాకు చెందినటువంటి నలభై కోట్లు వసూలు చేశారు. హైదరాబాద్కు చెందినటువంటి ఇక రెండు వందల తొంభై కోట్ల రూపాయలు పెట్టారు. సో వీళ్ళందరూ ఇంకా నెల అయిపోయింది, రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, దాదాపుగా ఇరవై ఐదు నెలల పీరియడ్ మొత్తం కూడా అయిపోయింది. వాళ్ళకు చిల్లి గవ్వ కూడా రాలేదు. అప్పుడు వారు మోసపోయామని తెలుసుకొని ఆ కంపెనీ ఎదుటి ధర్నాలు చేశారు. సో వాళ్ళు ముఖం చాటేశారు అందులో పనిచేస్తున్నటువంటి డైరెక్టర్లు. సో లీగల్ అడ్వైజర్ రాపోల్ ప్రకాష్ దగ్గరికి వచ్చేసరికి అతను ఏం చెప్తున్నాడంటే, నాకు ఆ కంపెనీ నాది కాదు, నేను జస్ట్ లీగల్ అడ్వైజర్ను మాత్రమే, మీరేదైనా ఉంటే డైరెక్టర్లను మాత్రమే అడగండి అని చెప్పేసి అన్నాడు. ఆ డైరెక్టరు లీగల్ అడ్వైజరు ఓకే, భార్యాభర్తలు ఆ ఇంటి నల్గొండకు వచ్చారని తెలుసుకొని బాధితులంతా వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళారు. అప్పుడు వాళ్ళు చెప్పేటువంటి సమాధానాలు చెప్తుంటే దిమ్మ తిరిగిపోతున్నారు. సో మాకేం తెలియదు, మాకేం తెలియదు, మరి ఎవరికి తెలుసు ఈ కంపెనీ ఎలా రిజిస్టర్ అయింది, ఎలా పెట్టారు, ఆర్బీఐ రూల్స్ ప్రకారం పెట్టారా, అసలు రియల్ ఎస్టేట్ ఎక్కడుంది, వాళ్ళకి ఎక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ కూడా మాటల మీదనే చెప్పి ఇంతమంది ప్రజలను మోసం చేసినటువంటి పరిస్థితులు దాపరించాయంటే మనం ఎక్కడున్నామో అర్థం చేసుకోండి. ఎక్కడైనా సరే మీరు డబ్బులు ఇచ్చినప్పుడు సంతోషంగా వాళ్ళు చెప్పేటువంటి మాటలను చూస్తే మనం ఇంకా ఎక్కడో ఉంటామని అనుకుంటాం. కానీ మనం ఎక్కడికి పోము, ఇంకా దిగజారిపోయి మనం ఉన్న ప్లేస్ నుండి ఇంకా కిందికి వెళ్ళిపోతుంటాం. అంటే ఎంత మోసం చేస్తున్నారో అర్థం చేసుకోండి. వాళ్ళు హైదరాబాద్లోని మియాపూర్ కేంద్రంగా ఈ కంపెనీ పెట్టి ఇంతమందిని మోసం చేసినటువంటి మోసగాళ్ళు పైకి మళ్ళీ ఏం చెప్తున్నారు, కేసు నమోదు చేసుకోండి, జైలుకు పోతాం, మళ్ళీ వస్తాం, బెయిల్ మీద తిరుగుతాం, ఇదే వాళ్ళకు వచ్చింది. పోతే ఒక ఆరు నెలలు, సంవత్సరమో రెండు సంవత్సరాలు జైలుకు పోతాం, మళ్ళీ వస్తాం. మా దగ్గర అయితే ఇప్పుడు ఎలాంటి డబ్బులు లేవు. ఆ డబ్బుల్ని మొత్తం ఎక్కడో ఒక దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసేసి వాటి బినామీల మీద ఈ ల్యాండ్స్ కొంటూ ఉంటారు. మనందరికీ తెలుసు ఎవడు శుద్ధపూస. ఇలా వాళ్ళు ఏమని చెప్పాలి, మూడు వందల ముప్పై కోట్లు అంటే ఎంత కష్టపడి సంపాదిస్తే వచ్చేటువంటి డబ్బులు, వాళ్ళు కాయా కష్టం చేసుకున్నటువంటి డబ్బులు ఇలా దుర్మార్గులు దోచుకోపోతుంటే ఏం చేయాలి? ఈ వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలను వారికి అనుకూలంగా మలుచుకొని ఇంత దురాఘాతాలకు పాల్పడుతున్నారు, మోసం చేస్తున్నారు. ఒకడు బ్యాంకులను మోసం చేస్తే ఒకడు పేదలను మోసం చేస్తాడు, ఒకడు చైన్ స్నాచింగ్ చేస్తాడు. అంటే ఇంట్లో ఉన్న కూతుర్లకు పెళ్లిళ్ళు చేయాలనుకుంటే ఆ డబ్బును మోసం చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో మోసాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని ఒకవైపు పోలీసులు ఎంత మొత్తుకున్నా కానీ మనం అత్యధిక వడ్డీ వస్తుందనే ఉద్దేశంతో దాంట్లో పెడుతున్నాం. వాటికి ఎలాంటి భరోసా లేదు, ఎవడు చెప్పడు. ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. కానీ కఠిన చర్యలు ఏమున్నాయి? మనం అందరం అంటాం కఠిన చర్యలు అని చెప్పేసి. కఠిన చర్యలు అంటే ఏంటి? ఏం లేదు, జైలు వెళ్ళడం, బెయిల్ ఇవ్వడం, రావడం, తిరగడం, ఇదే కఠిన చర్యలు, ఇంకేం లేదు. అదే ఇలాంటివి వేరే దేశాల్లో చేస్తూ ఉంటారా? వీళ్ళని ఉంచుతారా? ఒక చిన్న తప్పు చేస్తేనే ఒక్కొక్కనికి జన్మలో చేయకూడదు అన్నటువంటి పనిష్మెంట్స్ ఉంటాయి. ఒక చైనాలో చూడండి, కెనడాకి సంబంధించినటువంటి ఒక డ్రగ్స్ తీసుకొని వచ్చి అక్కడ సప్లై చేస్తున్నాడని తెలిస్తే అతన్ని ఉరి తీస్తున్నామని చెప్పేసి కెనడాకి చెప్పారు. మన దగ్గర రోజుకు వందల మంది ఇలాంటి మోసాలు, డ్రగ్స్ ఏవి తెచ్చినా కానీ ఇలా పోయి అలా వస్తుంది. అంటే ఎంత ఈజీగా ఉంది మోసం చేయడం అంటే. ప్రతి ఒక్కరూ డిసైడ్ అవుతున్నారు, మోసం చేయాలి, మోసం చేయాలి, మోసం చేయాలి. ఎక్కడ చూడు మోసమే. పెట్టుబడులు పెడితే మోసమే, జా ల్యాండ్స్ కొంటే వాటిని డబల్ పేపర్ సృష్టించి బెదిరించడం, ఇలాంటివి మోసమే. అందుకని మన దేశంలో చాలామంది బయటకు వెళ్ళిపోతున్నారు. బయట దేశాల్లో అవినీతి ఉండదు, తక్కువ ఉంటుంది అసలు. క్వాలిటీ ఫుడ్ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, హెల్త్ ఉంటుంది.
ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక పేదవాళ్ళు ఒక్కడే ఇక్కడ మిగులుతున్నారు. నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ మొత్తం బయటకు వెళ్ళిపోతున్నారు. ఇది మన దేశంలో అవినీతిని నిర్మూలించాలంటే ఇంకా ఏమీ లేవు. ఇక అవినీతి అనేది ఇంకా ఎక్కువ అయిపోయి ఈరోజు అలా తీసుకున్నారు కదా డబ్బులు, రేపు రేపు కొట్టి మరీ చంపి మరీ డబ్బులు తీసుకుపోయే పరిస్థితులు వస్తాయి. ఆల్రెడీ వచ్చాయి, వస్తూనే ఉంటాయి. ఇక మనం మారకపోతే చాలా కష్టం. మనం ఓటు వేసి గెలిపించినటువంటి నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని మనకి ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పం. మనకు ఓటుకు డబ్బులు ఇచ్చాడా లేదా, అయిపోయిందా కథం. ఆయన పని ఆయన, మన పని మనకు. మనకు ఇలా ఇలాంటి మోసగాళ్లను మరి ఎలాంటి పనిష్మెంట్స్ ఉండాలి ఏంటి అని చెప్పేసి చట్టాల్లో మార్పులు వస్తేనే తప్ప, ఇక ఉద్యమాలు చేసి చట్టాలను మార్చాలని పోరాటాలు చేస్తే తప్ప మనం బతకలేం, అయిపోయింది. సో వీటిపైన ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే చేయండి, వాటిపైన కూడా వీడియోలు చేస్తాం.